విచారణ అర్హత లేని పిటిషన్ వేసి AP సర్కార్ అక్రమంగా నిర్మిస్తున్న పోలవరం నల్లమల సాగర్కు సహకరిస్తున్న రేవంత్ రెడ్డి ద్రోహబుద్ధి సుప్రీంకోర్టు సాక్షిగా బయటపడిందని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. నాడు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు విషయంలో రైతులతో రిట్ వేయించి మరీ AP ప్రభుత్వం స్టే సాధిస్తే తెలంగాణ సర్కారు మాత్రం ఉద్దేశపూర్వకంగానే విచారణార్హత లేని పిటిషన్ వేసి రాష్ట్రానికి తీరని అన్యాయం చేసిందన్నారు. రిట్ వెనక్కు తీసుకుని సివిల్ సూట్ ఫైల్ చేస్తామని చెప్పడమంటే పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టు నిర్మించుకోవటానికి ఏపీకి గడువు ఇవ్వడమేనని ఆక్షేపించారు. AP, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక వాదనలు వినటం అనేది ఏళ్లపాటు గడిచినా ముగేని కథేనని వ్యాఖ్యానించారు. ఆలోగా AP సర్కార్ ప్రాజెక్టు పనులు పూర్తి చేసుకుని అప్పనంగా నీళ్లను తరలించుకుపోతుందన్నారు. చంద్రబాబుతో దోస్తీ కట్టి తెలంగాణకు తీరని అన్యాయం చేసేందుకు సిద్ధమైన రేవంత్ రెడ్డిని తెలంగాణ సమాజం క్షమించదన్నారు. ఈ దుర్మార్గాన్ని ప్రజాక్షేత్రంలో ఎండగడతామని, తెలంగాణ నీటి హక్కుల కోసం పోరాడతామని హరీష్ రావు తెలిపారు.
విచారణ అర్హత లేనటువంటి పిటిషన్ను వేసి మరొకసారి తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రజలకు నీళ్లలో తీరని ద్రోహం చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఈరోజు సుప్రీంకోర్టులో తెలంగాణ ప్రభుత్వం వేసిన పిటిషన్ డిస్మిస్ చేయడము, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి మేము సూట్ రూపంలో వస్తామని చెప్పడం అంటేనే ఇది ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పూర్తి వైఫల్యం. అదేవిధంగా గతంలో మీరు చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాలమూరు ఎత్తిపోతల పథకం మీద ఆంధ్రప్రదేశ్ రైతులతో కేసు వేయించి అందులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంప్లీడ్ అయి ఆనాడు మన పాలమూరు ఎత్తిపోతల పథకం మీద స్టే తెచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి మీరు పెట్టుకున్న మీ కాంగ్రెస్ ఎంపీ, మీ న్యాయవాది సింఘ్వీ గారికి ఈ మాత్రం విషయం తెలియదా? అంటే ఈరోజు మీరు కావాలని ఉద్దేశపూర్వకంగానే ఈ యొక్క బలహీనమైనటువంటి రిట్ పిటిషన్ వేసి తెలంగాణ ప్రజలకు తీవ్రమైన అన్యాయం చేశారు. పరోక్షంగా గోదావరి నల్లమల్ల సాగర్ ప్రాజెక్టుకు మీరు సహకరిస్తా ఉన్నారు. పరోక్షంగా ఇంకా ప్రాజెక్టు మీరు పూర్తి చేసుకోండి అని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ఈరోజు సహకరించినటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది.